గోదావరిఖని కేసీఆర్ కాలనీలో ఇటీవల చోరీ జరిగింది. ఈ దొంగతనానికి సంబంధించిన ఖచ్చిత సమయం తెలియలేదు. ఘటన గురించిన సమాచారం ఐఎన్టీయూసీ నాయకుడు గడ్డం కృష్ణ అందించారు. వివరాల ప్రకారం గడ్డం కృష్ణ కొడుకు అనారోగ్యం కారణంగా మెరుగైన వైద్యం కోసం ఇంటిల్లిపాడికి వెళ్లి ఇంటికి తాళం వేసి హైదరాబాద్కు వెళ్లారు. నిన్న రాత్రి హైదరాబాద్ నుండి తిరిగి వచ్చినప్పుడు ఇంటి తాళాలు పగులగొట్టబడి ఇంట్లోకి జొరబడిన గుర్తు తెలియని దొంగలు 12 తులాల బంగారం నగలను ఎత్తుకెళ్లారు. వన్ టౌన్ పోలీసులు గడ్డం కృష్ణ ఫిర్యాదు మేరకు సంఘటన స్థలాన్ని సీఐ ఇంద్రసేనారెడ్డి పరిశీలించారు. కేసు గుర్తింపు కోసం వేలిముద్ర నిపుణులు సేకరణలు చేసి పరిశీలన కొనసాగిస్తున్నారు.
అది ఎప్పుడు పట్టరు?
నిన్న 11.
ఆ, ఇక్కడున్నా.
ఏం చేయలే, మనం బలవంతంగా పెడితే వాడు బలవంతం చేసి, మనం బలవంతం పెట్టలే.
సింపుల్గా తీసిండాడు.
IT open పెట్టినా, ఓపెన్ చేసుకొని తీసుకొని పోయినా.
ఏం డ్యామేజ్ చేయలేదు.
కాదు, దాన్ని ముట్టుకున్నారా?
వాళ్ళు తీసుకున్నారు ఫింగర్ ప్రింట్స్, వాళ్ళే చూసినారు అంతా.
ఆ, అదే వాళ్ళే చూడాలి. వాళ్ళే చూస్తేనే.
అవన్నీ అయిపోయినాయి.
ఒకవేళ జరిగి ఉంటే మీరు కొంచెం జాగ్రత్త పడేవాళ్ళు.
జాగ్రత్తగా ఉండేటోళ్ళమే కానీ మా చిన్నోని హెల్త్ బాగాలేదు, ఆయన ఏం ఆలోచన.
సీసీ.
ఓకే.
బాబుకి హెల్త్ బాగాలేకపోతే మొన్న శనివారం రోజు పొద్దున హైదరాబాద్ హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని మళ్ళీ ఆయన మేము ఇంటికి వచ్చేసరికి నిన్న 11, 11:10 అయింది. ఆ టైంలో ఇంటికి వచ్చి చూసేసరికి ఆ డోరు తాళం పగలగొట్టుంది, డోర్ ఓపెన్ చేసి ఉన్నది. అది ఏంది అని చెప్పి మా ఆవిడ ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళి కబోర్డ్స్ అవన్నీ ఎత్తితే దాంట్లో దాదాపు 12 తులాల బంగారం పోయింది. ఆ తర్వాత మేము 100 నెంబర్కు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వెంటనే వచ్చిళ్ళు, రిపోర్ట్ తీసుకున్నారు, సిఐ గారికి చెప్పారు. పొద్దున వచ్చి అందరూ ఎంక్వైరీ చేసి ఆ సీసీటీవీ కెమెరా ఫుటేజ్లు, వీళ్ళు ఏలు ముద్రలు అవన్నీ తీసుకొని ఇంతకుముందు వెళ్ళిళ్ళు. ప్రాబ్లం లేదు, మేము చేస్తాంలే అని అన్నారు పోలీసు. ఇప్పటివరకు అయితే హారం ఒకటి 5 తులాలు, నల్ల పూసలు ఒకటి 3.5 తులాలు, మా బాబుది గోల్డ్ చైన్ ఒకటి తులము, మా బాబుది ఉంగరం ఒకటి అర్ధ తులము, 6 తులాలు పట్టీలు, మా ఆవిడ 2 చెవుల అవి వాటి పేరు తెలియదు. ఇవన్నీ కలిసి మొత్తం లెక్కేస్తే 12 తులాలు పోయినాయి.
క్యాష్ ఏమన్నా?
క్యాష్ ఏం పోలేదు, క్యాష్.